నమస్కారం అండి, welcome to innovative farming YouTube channel. మనము మాడుగుల్ మండలంలో ఉన్నాము. ఇక్కడ పత్తిలో ముఖ్యంగా ఏంటంటే మనకి గులాబీ రంగు పురుగు అనేది ప్రతి రైతుకి చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది. అయితే ఒక కొత్త విధానాన్ని ఉపయోగించి మన రైతు శ్రీనివాస్ గౌడ్ గారు ఈ యొక్క గులాబీ రంగు మీద విజయం సాధించారు. అతన్ని ఆ ఏ కొత్త పద్ధతులు వాడారు మరియు ఆయన వాడిన ఆ యొక్క టెక్నాలజీ కానివ్వండి, చేసిన పద్ధతులన్నీ కూడా మనకు ఆయన మాటల్లో విందాం. నమస్కారం అండి శ్రీనివాస్ గారు.
నమస్కారం సార్.
ఇప్పుడు మీరు పత్తి ఎన్నేళ్ళుగా సాగు చేస్తున్నారండి?
మేము ముప్పై సంవత్సరాలకి వెళ్ళి పత్తి పండిస్తున్నారు మా మా దగ్గర మా ఊర్లో.
అయితే మీకు ఎప్పటి నుంచి గులాబీ రంగు పురుగు?
గులాబీ రంగు పురుగు ఇంతకుముందు మామూలుగా పురుగు విత్తనాలు వాడేది. అప్పుడు గులాబీ రంగు పురుగు ఉధృతి ఇంతగానం లేదు. ఎప్పుడైతే ఈ బీటీ వచ్చిందో, బీటీ వచ్చిన తర్వాత కొద్దిగా ఎక్కువ అవుతుంది ఈ గులాబీ రంగు పురుగు. బీటీలో అది ఎట్లా అంటే తొంభై రోజుల వరకే ఉంటుంది యాక్చువల్గా దాని యొక్క కెమికల్ ఏదైనా. ఆ తొంభై రోజుల తర్వాత దాని యొక్క బీటీ పర్సంటేజ్ అని అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మొత్తం పుచ్చి వచ్చేస్తుంది. లాస్ట్ గత రెండు సంవత్సరాలకెళ్ళి ఇంతకుముందు పది పదిహేను క్వింటాలు వెళ్ళేది మాకు ఎకరా. ఈ బీటీ వచ్చిన తర్వాత మేము దాన్ని బీటీ పెడుతున్నప్పటికెళ్ళి ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు వస్తుంది ఎకరా. లాస్ట్ ఇయర్ కూడా మేము రెండు ఎకరాలు పెట్టినాము. రెండు ఎకరాలు పెడితే ఒక పద్దెనిమిది క్వింటాలు వెళ్ళింది రెండు ఎకరాలకి. ఇంకా కాయ బాగుందనేసి మేము నీళ్లు కట్టినాం. వర్ష ఇట్లా ఇదే చేను ఇట్లా గూడ బాగా ఉన్నప్పుడు నీళ్లు కట్టినాం. నీళ్లు కడితే క్వింటాల్ కూడా వెళ్ళలే, మొత్తం పుచ్చే వచ్చేసింది. దాన్ని వదిలేసినాం. ఇక లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ దిగుబడి తగ్గింది కాబట్టి ఈ ఇయర్ కూడా అలాంటి ఎదుర్కోవడం ఎందుకో తెలిసి కూడా మనము ఈ గులాబీ రంగు పురుగు కంట్రోల్ చేయాలనేసి ఈ ఏటీజీసీ కంపెనీ వాళ్ళది ఈ పేస్ట్ అప్లై చేసినాము, వాడినాము. రెండు సార్లు వాడినాము. తొ నైంటీ తొంభై రోజులకు ఒకసారి వాడాను, నూట ఇరవై రోజులకు ఒకసారి వాడినాను.
ఇంతకుముందు సంవత్సరము మీకు పత్తి ఎలా వచ్చేది ఒకటి, రెండవది మీ నాన్నగారు వాళ్ళు చేసేటప్పుడు పత్తి ఎలా వచ్చేది, ఇక పత్తిలో మీకు ఏ ఏ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేశారు ముఖ్యంగా?
పత్తిలో ఇక కామన్గా ట్రిప్స్ వస్తాయి. పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి ఇట్లాంటివన్నీ వస్తాయి. దాంట్లోకి అన్ని మందులు స్ప్రే చేస్తుంటాం, కెమికల్స్. అయితే ఈ గులాబీ రంగు పురుగు వచ్చిన తర్వాత ఎన్ని మందులు కొట్టినా పోతలేదు. అది కాయ లోపల ఉంటుంది పురుగు. నువ్వు ఏది కొట్టినా ఆకులపైన గూడలపైన స్ప్రే చేస్తావు. స్ప్రే చేయడం ద్వారా నీకు మందు అనేది దానికి తగలదు. ఇంక అట్లాంటప్పుడు మనము చేయలేము కదా, ఆ పుచ్చును కంట్రోల్ చేయలేకపోతున్నాం మేము.
అయితే ఈ కొత్త విధానం మీకు ఎక్కడ మీరు మీరు ఎక్కడి నుంచి తెలుసుకున్నారండి?
అగ్రికల్చర్ కూరగాయల రైతును కాబట్టి ఫేస్బుక్లో న్యా న్యాచురల్ farming ప్రకృతి వ్యవసాయం యాప్లో ఒక ప్రొఫెసర్ పెట్టారు. దీని మీద ఏటీజీసీ ఇట్లా పేస్ట్ వాడడం ద్వారా గులాబీ రంగు యొక్క పురుగును ఉధృతి, పురుగు అంటే ఆ గుడ్డు పెట్టే దశను అది అరికడితే మనకు రేపు పురుగు రాకుండా చేయొచ్చు అనేసి నేను దాంట్లో చూసిన. చూసిన తర్వాత ఎమ్మటే మెసెంజర్లో ఫాలో అవుతుంటే మీకు సార్ వాళ్ళు మార్నింగ్ కాల్ వచ్చింది నాకు. అట్లా నేను ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఇవి వచ్చినాయి, వాడిన.
అయితే దీన్ని వాడే పద్ధతి చెప్పారా వాళ్ళు?
చెప్పారు, వీడియోలు చూశాను.
దీని పని పని చేసే విధానం తెలుసా మీకేం తెలుసు?
ఇవి దీని పనిచేసే విధానం అంటే నేను ప్రతిరోజు ఈ ఇన్నోవేటింగ్ farming మీ దాంట్లో ప్రతిరోజు వీడియోలు చూస్తున్నాను.
దీన్ని పని చేసే విధానం, వాడే పద్ధతి గురించి మీకు?
నేను గత రెండు నెలలకెళ్ళి చూస్తున్నా. అంటే నేను నా తోట నా కాటన్ చేను వచ్చేసి అరవై ఐదు రోజులకెళ్ళి రోజు చూసేవాడిని. చూస్తూ చూస్తుంటే అసలు మన ఇక్కడ నాగర్ కర్నూలు డిస్టిక్ కానీ కర్నూలు డిస్టిక్ వాళ్ళు వాడిర్రు, వాడినటువంటి వీడియోలు దీంట్లో అప్లోడ్ చేసారు కాబట్టి ఆ వీడియోలు చూసిన. వాళ్ళు ఏం చెప్తున్నారంటే వీడియోలో ఒక లైన్ పెట్టారనుకోండి, ఒక లైన్ ఒక రో మొత్తం పెట్టేస్తే మొత్తం లైన్లో ఒక ఫస్ట్ రో తీసుకున్న తర్వాత నాలుగు రోలు అంటే నాలుగు లైన్లు వదిలేసి మళ్ళీ ఐదో లైన్కి అప్లై చేయమన్నారు. అయితే నేనేం చేసినా అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం కాకుండా నా టెక్నాలజీ అంటే నేను సొంతంగా నేను ఎట్లా అంటే అనుపులు పెట్టాను చేను, అంటే టూ సైడ్స్ గుంటక తోలుకోవచ్చు, మందు కొట్టవచ్చు, ఎటు అంటే అటు పత్తి ఏరుకోవచ్చు, అనుకూలం ఉంటుందంటే రెండు లైన్లు పెట్టిన. పెడితే ఫస్ట్ ఒక లైన్లో ఒక చెట్టు పెట్టిన తర్వాత మళ్ళీ నాలుగు చెట్లు వదిలి ఐదో చెట్టుకు పెట్టిన. అట్లా కంటిన్యూగా ఇంకా సేమ్ అదే యాజ్ it ఈస్గా ఎకరానికి నాలుగు వందల చెట్లకు ఐదు వందల చెట్లకు అప్లై చేసిన.
మీరు మామూలుగా మీరు వీళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే ముప్పై ఐదు రోజుల నుంచి ఒకసారి, అరవై ఐదు రోజులకు ఒకసారి, తొంభై ఐదు రోజులకు ఒకసారి అని వాడాలని చెప్పేసి చెప్పినారు.
వాడాలి.
కానీ మీరు దాన్ని కొంచెం లేట్గా లేట్గా తెలుసుకున్నారు.
నేను కొద్దిగా లేట్గా తెలుసుకున్నా.
లేట్గా తెలుసుకొని తొంభై రోజుల సమయంలో పెట్టినారు.
అవును, తొంభై రోజులకు ఒకసారి, నూట ఇరవై రోజులకు ఒకసారి.
తొ- తొంభై
ఈ యొక్క కొత్త పద్ధతి పురుగుని చంపదు అంటున్నారు. ఇది దీని పనితనము మనకి చూస్తే కనపడదు.
అవును,
ఏది ఆలోచన చేసి ఈ మందుని మీరు ఎలా వాడారు?
నేను వాడడం అంటే ఆ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ వీడియోలు చూసినా కదా, చూసినప్పుడు నేను కొద్దిగా వెనక్కి తెలుసుకున్నా. అంటే కొద్దిగా ఒక నెల రోజుల ముందు ఈ విషయాన్ని తెలుసుకున్నట్లయితే నేను ముప్పై రోజులకు ఒకసారి పెట్టేవాడిని, అరవై రోజులకు ఒకసారి, తొంభై రోజులకు, నూట ఇరవై రోజులకు, ఇట్లా కంటిన్యూగా నా పంటకు నాలుగు నెలల పేరు మీద నేను వాడేటాన్ని. అయితే ఇక్కడ ఏమైందంటే నేను సెర్చ్ చేయడమే కొద్దిగా లేట్గా సెర్చ్ చేసిన, నాకు తెలుసుకోవడం నేను అరవై ఐదో రోజు డెబ్బై రోజుకు తెలుసుకున్నా. తెలుసుకొని వాట్సాప్ ఆర్డర్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత నాకు డెబ్బై ఐదో రోజుకు డెలివరీ వచ్చింది మందు. అయితే ఇక్కడ వీళ్ళు వాడే విధానం మాత్రం ఈ డబ్బా మీద కూడా రాశారు, నేను వీడియోలో కూడా చూశాను. తొంభై అరవై రో ముప్పై రోజులు, అరవై రోజులు, తొంభై రోజు, నూట ఇరవై రోజు, ఈ నాలుగు సార్లు అంటే మనం కెమికల్స్కి ఎన్నో డబ్బులు పెడుతున్నాం. ఒక రెండు ఎకరాల పేరు మీద ప్రతిసారి మందు కొట్టినప్పుడు మూడు వేల ఐదు వందల రూపాయలు, మూడు వేల రూపాయలు అవుతుంది కెమికల్స్కు. ఇది ఒక ఎకరా, ఈ రెండు ఎకరాలకు ఒక ఎకరానికి ఒక ఒక డబ్బా, ఒక ఎకరానికి ఒక డబ్బా. ఈ రెండు డబ్బాలకు వచ్చేసి రెండు వేల తొమ్మిది వందలు ఫస్ట్ టైం అయినాయి. సెకండ్ టైం కొద్దిగా రిబేట్ ఇచ్చారు, ఇరవై ఆరు వందలు ఏమో ఉండే. ఈ రెండు సార్లు వాడాను.
మీరు ఒకసారి పెట్టి చూపిస్తారా ఎలా పెట్టారో మీరు అనేది?
అట్లా పెట్టిన తర్వాత
ఇది బఠానీ గింజ అంతా సేమ్ అదే యాజ్ it is ఇంతే పెట్టిన. టోటల్గా ఎకరాకు నాలుగు వందల నుంచి ఐదు వందల చెట్లకు పెట్టిన,
ముద్దలాగా పెట్టినరా పూసిండ్రా?
ముద్దలాగానే పెట్టిన. నేను పూయలే, వర్షం వచ్చినా కరిగిపోలే.
ముద్దలాగా పెట్టి
ఇది పెట్టిన తర్వాత తొంభై రోజులు అప్పుడుకెళ్ళి నూట ఇరవై రోజులకు రోజు వర్షం పడ్డది, నెల రోజులు. ఆ నెల రోజులు పెడితే అది ఎట్లా పెట్టిందో అట్లే ఉంది. ఇంకా కూడా కింద కొన్ని ఏరియాలలో ఉంది చెట్లకు, కరిగిపోదు, ఇన్ఫెక్షన్ కాదు.
ఎట్లుందో అట్లే ఉంది.
ఎట్లా పెట్టినో అట్లే ఉంది. ఇప్పుడు దాన్ని పట్టుకున్నా కానీ ఇంత అంటదు.
పనితనము.
ఇక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ ఎంత దూరంలో పెట్టిండ్రు?
ఇప్పుడు ఈ చెట్టుకు పెట్టినాం కదా సార్, ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఇగో ఐదు, ఇగో ఉంది సార్.
ఉందా అక్కడ?
ఐదో చెట్టుకు పెట్టిన.
ఎన్ని రోజుల కింద పెట్టినారు అది?
ఇది ఈ రోజుకు ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది.
ఇరవై ఐదు రోజులు అవుతుంది.
నూట ఇరవై రోజులకు అప్లై చేసిన కదా, ఇప్పటికి ఇరవై ఐదు రోజులు అవుతుంది.
ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఇంకా మధ్యలో వర్షాలు పడ్డాయి కానీ ఏం కాలేదు.
ఏం కాలే, అట్లే ఉంది.
తర్వాత మళ్ళీ సో ఇది పెట్టిన తర్వాత ఎలా పత్తి ఎలా పగిలింది? ఇప్పటిదాకా ఉన్న పత్తిలో ఎన్ని ఎన్ని క్వింటాలు తీసినారు?
నాలుగు ఫస్ట్ మూడు ఏడు క్వింటాలు తీసినావు ఈ రెండు ఎకరాల పేరు మీద. ఇప్పుడు ఇంకా ఒక ఐదు క్వింటాలు ఇప్పుడు చేను మీద ఉంది. అంటే పగిలిన కాయ
అంటే పత్తి ఎట్లా ముగ్గు ఇట్లా కుల్ల కుల్ల పగిలిందా లేకపోతే?
ఇట్లా నీట్గా పలిగింది. ఇంకో రెండు పీకింగ్లు ఇట్లా పలిగింది.
అచ్చా, ఇప్పుడు ఈ పేస్ట్ పెట్టిన తర్వాత గులాబీ రంగు కంట్రోల్ కోసం, గులాబీ రంగు పురుగు కంట్రోల్ కోసం మీరు ఇంకేమైనా మందులు వాడారు?
ఏ మందులు కొట్టలేదు సార్ నేను. ఈ పీడబ్ల్యూపీ పేస్ట్ వాడిన తర్వాత నేను ఇప్పటి వరకు నాలుగు, అంతకుముందు మూడు సార్లు మందు కొట్టిన, తొంభై రోజుల తర్వాత ఒక్కసారి మందు స్ప్రే చేసిన, నూట ఇరవై రోజుల తర్వాత ఈ మందు వాడిన, ఇప్పటి వరకు నేను ఈ చేనుకి ఏ మందు కొట్టలే కొట్టలే.
ఏ మందులు కొట్టకుండానే
పింక్ బోల్వార్మ్ అనేది, ఈ గులాబీ రంగు పురుగు అనేది అది రాని రాకపోనీగా ఈ రెండింటి మీదనే నమ్మకం పెట్టుకున్నాం మేము. మందు కొట్టలే, పక్క పొలాలు కొట్టుగారు నేను కొట్టలే. ఇక
ఏ మందు కొట్టకుండా కూడా మీకు ఇప్పుడు పత్తి అయితే ఇప్పటికి కూడా కుల్ల కుల్ల పలిగింది.
కుల్ల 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 వలిగింది. ఇంకా రేపు నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ పిందె ఉంది కదా, ఈ పిందె ఈ గూడ ఉంది కదా, ఇది కాయ సైజ్ అయ్యి పగిలితే మనది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
మంచిగా పలిగితే గ్యారంటీ.
ఇప్పటికి ఇప్పటివరకు అయితే ఏడ పుచ్చకాయలు అయితే కనబడలే,
ఇప్పుడు మీ దాని మీద మీదంతా పొలంలో తిరిగి చూసినట్లయితే ఎంత ఎంత శాతము నష్టం అంటే గులాబీ రంగు పురుగు ఉండే ఛాన్సెస్ ఉన్నది?
ఎక్కడ కనబడలే సార్. గులాబీ రంగు పురుగు ఉండే ఛాన్స్ అంటే ఒకటి సార్, ఇప్పుడు మనము అన్నం తింటుంటాము, అన్నం తింటుంటే అన్నీ తింటాము, అన్నం తినలేము కదా, కొన్ని కింద పడతాయి, కొన్ని నీకు ఎక్కువ కూడా పక్కకు వదిలేస్తాం. సేమ్ అట్లాగే పత్తిలో కూడా పలిగిన వర్షం వచ్చి కొంత కాయ కుళ్ళిపోయింది, మంచి కాయ సగం ఉంది, కొంత గూడ రాలిపోతుంది.
వర్షం వచ్చిన
ఈ పత్తిలో ఇప్పుడు పది కాయలల్లా పది కొన జుట్టున పది కాయలు ఉన్నాయి, పది కాయలల్లా రెండిట్ల కన్నా పుచ్చు అనేది వస్తుంది కామన్గా. అది ఏ దాంట్లోనైనా కామన్గా సహజంగా వస్తుంది.
ఓ ఎంత పర్సెంట్ ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు అన్ని దాంట్లో?
నేను టెన్ పర్సెంట్ అనుకుంటున్నా, ఇది వాడినా కానీ టెన్ పర్సెంట్ వస్తుంది అనుకుంటున్నా.
టెన్ టెన్ పర్సెంట్ వస్తుంది. అదే
లాస్ట్ ఇయర్ మందులు కొట్టినా సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది మందులు కొట్టినా కానీ.
మందులు కొట్టినప్పటికి కూడా.
నేను ఏరలే లాస్ట్, నేను ఎకరాకు నాలుగు క్వింటాలు లాస్ అయిన పోయినసారి మొత్తం పుచ్చే, మందుల ఖర్చు పోయింది, మొత్తం పుచ్చే.
ఎన్ని రోజులకు ఒకసారి మందు కొట్టిండ్రు? మీకెళ్ళి మందుల ఖర్చు ఒక్కసారి మందులు కొట్టడానికి ఎంత ఖర్చు అయింది?
నీకు ఎక్కడ ఒకసారి ఎకరాకు వెయ్యి పదిహేను వందలు అవుతుంది, వెయ్యి పదిహేను వందలు అవుతుంది.
ఒక్కసారి కొట్టడానికి వెయ్యి పదిహేను వందలు మందులకు అవుతుంది. ఎన్ని రోజులకు ఒకసారి మందు కొట్టిండ్రు గులాబీ రంగు పురుగుకు?
గులాబీ రంగు పురుగు రెండు సార్లు కొట్టిన లాస్ట్ ఇయర్.
రెండు రెండు సార్లు కొట్టిండ్రు.
నాలుగు నెలల తర్వాత బాగా వర్షాలు పడ్డ తర్వాత, వర్ష అధిక వర్షాలు ఈ ఇయర్ పడ్డట్టే లాస్ట్ ఇయర్ కూడా పడ్డాయి.
ఉమ్, ఉమ్,
నీళ్లు మొత్తం పారుకుంటూ పారుకుంటూ పోయి వర్షం తగ్గింది కదా, భూమి బిగ్గర అయిన తర్వాత గూడు వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఈ గూడ నిలవాలి అంటే అనేసి ఒక తడేసా, మొత్తం పుచ్చిపోయింది, రాలే దిగుబడి రాలే లాస్ట్ ఇయర్.
ఉమ్, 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 ఉమ్.
ఈ సంవత్సరం కొద్దిగా ఇది వాడడం ద్వారా నేను మందుల ఖర్చు కూడా కొద్దిగా తగ్గించుకున్నా,
తగ్గించుకున్నాం. మం- మందులు కొట్టాల్సిన అవసరం రాలేదు.
రాలే.
ఇప్పుడు చెప్పండి, మందులు కొడుతుంటే మీరు మందులు మీరే కొడతారు కదా, లేకపోతే మీరే కొడతారు?
నేనే కొడతా.
మందులు కొట్టుడు మంచిగా అనిపిస్తుంది, ఇట్లా ఇట్లా పేస్ట్ పెట్టుకునే రకం మంచిగా అనిపిస్తుంది?
నాకు తెలిసినంత వరకు నేను మందు కొట్టిన అనుకో, ఏమో నీళ్ళు మోయాలి, ఈమె శ్రమ పడాలి, నేను శ్రమ పడాలి, ఇక అన్ని ఇబ్బందులు.
ఆ, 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 ఉమ్, ఆ,
ఈ పేస్ట్ అనుకో మంచిగా ఇది తినేసి వచ్చి పదకొండింటికి ఇది పడితే రెండు గంటల వరకు అయిపోతుంది.
ఆ,
ఇద్దరికి ఆయాసం అనేది లేదు, బాడీ అలిచేది లేదు, మంచిగా నిలబడి పెట్టుడే.
ఆ, ఉమ్. ఇప్పుడు పెట్టడానికి ఎంతసేపు పట్టింది మీకు?
ఎకరానికి గంట గంట రెండు గంటలల్లా రెండు ఎకరాలు ఇద్దరం మేమే పెట్టుకున్నాం.
ఎకరానికి గంట, రెండు ఎకరాలు మీరే పెట్టుకున్నారు. ఏ లేబర్ కూడా అవసరం లేదు, ఆ?
ఏ లేబర్ అవసరం
ఏది అవసరం లేదు, పంప్ అవసరం లేదు.
ఏది అవసరం లేదు. పంపు కావాలి అంటే పెట్రోల్ కావాలి, దాంట్లో మందు కావాలి అంటే ఇక నీళ్లు మోయడం, డ్రమ్ములను ముందు ప్రిపేర్ చేసుకోవాలి, నీళ్లు బట్టి పెట్టుకోవాలి, అన్నీ ఉంటాయి దానికి.
ఆ, ఆ, ఆ,
ఇది నీళ్లు లేదు ఏం లేదు, ఈ డబ్బా ఆన్లైన్లో బుక్ చేసినాం, నిన్న వచ్చింది ఇవాళ పెట్టేసినాం అంతే.
ఆ. అది కదా, ఆన్లైన్లో పెడితే మీకు వచ్చిందా? మీరు ముందు పైసలు తీసుకున్నారా తర్వాత పై- ఆ, ఆ,
నా దగ్గరికి ఏం లేదు సార్, డబ్బులు నేను ఏమి ఇవ్వలేదు. నా దగ్గరకు వచ్చి పొలం కాడికి వచ్చి ఫస్ట్ రౌండ్ ఏమో పొలం కాడికి వచ్చి ఇచ్చిండు, సెకండ్ రౌండ్ ఏమో నేను ఊర్లో లేకున్నా రోజు పక్కన మా రిలేటివ్స్కి ఒక అతనికి ఇచ్చి వెళ్ళాడు.
ఆ, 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 ఆ.
ఫోన్పే ద్వారానే చేసినాం మేము.
అదే
నా హ్యాండ్ నా చేతులకు మందు వచ్చిన తర్వాతనే డబ్బులు ఇచ్చిన,
చేతిలోకి వచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చిండ్రు. అంటే ఇవాళ రేపు అందరు భయపడుతున్నారు కదా ఆన్లైన్ అన్న అన్నసరికి.
ఫోన్పే కొట్టేసిన. అంటే మిడిమిడి జ్ఞానం, సగం తెలిసిన వాళ్ళు గట్లే కదా సార్ భయపడేది.
ఆ,
ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఎవరైనా భయ భయపడరు, సగం తెలిసిన వాడు భయపడతాడు.
ఉమ్.
అందుకే అన్నారు వెనకటికి మొత్తం తెలిసిన తోటన్నా సోపతి చేయాలి, ఏది తెలియని తోటన్నా సోపతి చేయాలి అన్నారు. అవునా కాదా?
ఆ, కరెక్ట్గా చెప్పిండ్రు. ఇప్పుడు మరి మీరు వాడిన దాంట్లో ఇప్పుడు ఈ పొలంలో నీట్గా పత్తి వలకడం పలకడం అన్నది జరుగుతున్నది. ఆ? ఇప్పటికి ఈ స్టేజ్లో కూడా నూట ఇరవై రోజుల దాంట్లో కూడా పత్తి కుల్ల కుల్ల మంచిగా పలుకుతున్నది.
ఇగో మీరు అన్నారు చూడండి టెన్ పర్సెంట్.
ఆ, ఆ, ఆ.
ఇగో ఎక్కడైనా ఒకటి ఇట్లా
ఎక్కడో చోట అది అది ఒక- ఒకటి ఆ,
ఎక్కడో చోట పైన కింద పది కాయలు కాసింది, పైన పదిహేను కాయకు ఎన్నో ఒక్కటి, అది కూడా ఐదు బొచ్చలు ఉన్నాయి దీంట్లో.
ఆ, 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 ఆ,
ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ నాలుగు మంచిగా ఉంటే ఈ ఒక్కదానికి అయింది చూడు డ్యామేజ్.
ఆ, ఆ, ఆ. అదెందుకు మీరు తొంభై రోజుల నుంచి మొదలు పెట్టినారు?
నేను నాలుగు సార్లు వాడినుంటే ఇది కూడా రాకపోవు.
ఆ,
నేను లేట్గా తెలుసుకోవడం, నాకు ఇన్ఫర్మేషన్ రాలేదు, అది వచ్చినుంటే నేను కూడా వాడటమైనా ఇది కూడా రాకపోవు.
అదే అదే. ఆ. మరి ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కదా, మీరు తెలుసుకున్న విషయం మీ తోటి రైతులకు ఏమైనా చెప్పి చూసిండ్రా?
చెప్పినాం.
చాలామందికి చెప్పిన చెప్తే వీడు పిచ్చోడు అన్నారు నన్ను.
ఆ. ఆ,
అరే గిది పెడితే ఏందిరా పండ్లు తోముకునే పేస్ట్ లేకుంది.
పైసలు వేస్ట్.
ఆ,
మా తాన చాలామంది రైతులు, నేను కొత్త కొత్త ప్రయోగాలు చేస్తా కదా, ఇది ఏందిరా పేస్ట్ లాగుంది, ఈ పండ్లు తోముకునే పేస్ట్ లాగుంది, గిది పెడితే ఎట్లా కంట్రోల్ అవుతుందిరా అంటే, ఏరే ఇది ఇప్పుడు చూపెట్టదురా రిజల్టు, సంక్రాంతి టైంలో తెలుస్తుంది రా బాబు, ఇప్పుడు నేనేం చెప్పలేను మీకు సమాధానం అని.
అదే. ఆ, ఆ,
నవీను నవ్వాను, నవీనోడు నవ్విండు. ఇట్లా
ఇప్పుడు మరి ఇంచుమించు మీరు సంక్రాంతి టైంలోకి వస్తాం. ఇప్పుడు నవంబర్ మాసంలో ఉన్నాం మనం. ఇంకా మళ్ళీ అయితే
నవంబర్ మాసంలో అంటే సంక్రాంతి వరకు హండ్రెడ్ పర్సెంట్ చేతికి వస్తుంది పత్తి.
జనవరిలో తెలుస్తుంది,
ఇప్పటికి మీకు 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 దీని మీద ఎట్లా ఎట్లా ఉంటుంది అని చెప్పేసి అనిపిస్తుంది మీ ఇప్పుడు ఈ ఈ టైం కల్లా?
ఈ టైం వరకే పుచ్చు వస్తుంది. ఇప్పుడు ఈ టైంలో రాదు, కానీ అక్కడక్కడ వస్తుంది.
వచ్చేది ఉంటుంది
అంటే ఈ సంవత్సరం అయితే నాకు కనబడలే కనబడలే ఎనిమిది ఎనిమిది నీట్గా ఉన్నాయి, రెండు కాయలల్లా ఒక్క బొచ్చకు ఉంది, ఒక్కటే బొచ్చకు వస్తుంది.
అసలు కనపడలే.
లాస్ట్ ఇయర్ మొత్తం పుచ్చే ఉండే. డిసెంబర్ నెల నవ జనవరి నెల తెలుస్తుంది.
అవును తెలుసు. ఇక మళ్ళీ పత్తి రాదు వాళ్ళకి. మీకేమో మీకేం మీకు వచ్చేది మీకేం వచ్చేది పక్కా నీట్గా వస్తుంది.
ఇగో ఈ కాయ ఉంది కదా సార్, ఇది వలిగే వరకు తెలుస్తుంది మనకి. అది తెలుసు
అలివేలు. ఏ ఊరు?
మాడుగుల.
మాడుగుల. మీరు గులాబీ రంగు పురుగు సమస్యతో చాలామంది బాధపడుతున్నారు.
అవును సార్.
గులాబీ రంగు పురుగు సమస్యను అధిగమించడానికి మీరు కొత్త పద్ధతి ట్రై చేసినారు. ఏం చేసినారమ్మా?
పింక్ బోల్ అని వాడినాం సార్ ఈ పేస్ట్. గులాబీ రంగు పురుగు వస్తుందంటే ఈ గులాబీ రంగు పురుగు వల్ల ఇది మొత్తం ఇట్లా కొనగూడలు వచ్చే కాయ మొత్తం పుచ్చు అవుతుంది. అన్నీ ఫోన్లో చూశాడు మా అతను. చూసి అది ఆన్లైన్లో బుక్ చేసిండు. బుక్ చేసి తెచ్చిన తెల్లారి తొంభై రోజులకు పెట్టినాం. పెడితే పుచ్చు అనేది రాదని చెప్పారు అనమాట.
పత్తి ఎట్లా కుల్లా వస్తుందా లేక గిచ్చి గిచ్చి తెంపాల్సి వస్తుందా?
కుల్లగానే వస్తుంది, ఏం లేదు కుల్లగానే వస్తుంది.
కుల్లా వస్తుంది. మీకు పోయినసారి పురుగు, ఈ గులాబీ రంగు పురుగు వచ్చినప్పుడు ఎట్లా ఎట్లా వచ్చేది?
కొంచెం ఒకటి ఇరికి పట్టినట్టు ఇట్లా పుచ్చులాగా ఇట్లా రెండే మంచి రెండు ఇరికి పట్టినట్టు చేశారు. ఇప్పుడేమో ఈ మందు పెట్టినందుకు కుల్లగానే ఉంటుంది, కుల్లగా ఉంటుంది,
మొత్తం కుల్లాగా ఉంటుంది, గిచ్చాల్సి వస్తుంది. మంచి కుల్ల వలిగితే తెల్ల బంగారమే
తెల్ల బంగారం.
ఇంకోటి
ఈ రోజున్న
తెల్లంగా.
సార్, ఈ పేస్ట్ వాడడం ద్వారా కానీ నేను మందు స్ప్రే చేయడం ద్వారా పత్తి ఇప్పుడు తెల్లగా ఉంది.
రేటుకి.
ఈ పత్తి ఈరోజు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు నడుస్తుంది ఈ టుడే, ఈ రోజు మార్కెట్ ఇది నడుస్తుంది. కానీ ఈ పుచ్చు పత్తి ఉంది చూసిరా, ఐదు వేలకు కూడా ఓడుకుంటలేడు,
అంటే ఇంచుమించు మీకు రెండు వేలు లాస్ అవుతుందా, మూడు వేలు లాస్?
మూడు వేలు లాస్ అవుతుంది ఇవాళ రేట్ ప్రకారంగా పలకకుండా.
మూడు వేలు లాస్ అవుతుంది. ఏదా అట్లా అట్లా మంచి వలగకుంటే.
ఇది పత్తి ఒక మనిషి ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పత్తి ఒక మనిషి యాభై కేజీలు అరవై కేజీలు తీస్తారు.
అరవై కేజీలు తీస్తాం.
ఆ పత్తి ఒక మనిషి ఇరవై కేజీలు కూడా తీయదు, పుచ్చు కదా.
కూలి కూడా పడదు
ఆమె కూలి కూడా, ఆమెకేమో కావాలి నాలుగు వందలు మూడు వందల రూపాయలు కూలి, మూడు నాలుగు వందల రూపాయలు నడుస్తుంది ప్రజెంట్. ఆమె పత్తి తీస్తే పది కిలోలు పదిహేను కిలోలకు ఎక్కువ తీయదు ఆ పుచ్చు పత్తి. ఇప్పుడు ఈ పత్తి అయితే యాభై అరవై కేజీలు ఈజీగా తీస్తుంది.
ఎంతైనా ఇచ్చే పైసలు మాత్రం సేమా లేకపోతే కిలో లెక్కిస్తారా?
సేమ్ యావరేజ్ చెప్తున్నా, సేమ్ ఉంటుంది,
సో ఆమె తీసేటోళ్ళకి కూడా
అనుకూలంగా ఉంది.
అనుకో.
అనుకూలంగా ఉంటుంది, మంచిగా వెళ్తుంది, మంచి దీనికి ఉంటుంది.
పుచ్చును కంట్రోల్ చేయాలి మనం అంతే.
సో మీరు ఇట్లా మీరు మీ ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి చెప్పినారు. మీకు ఒకవేళ కుల్లా కుల్లా మంచి పత్తి వలకకపోతే మార్కెట్లో ఈరోజు ఎనిమిది వేలన్నర రేటు ఉన్నది, ఎనిమిది వేల ఐదు వందలు నడుస్తున్నది కదా.
ఎనిమిది వేల ఐదు వందలు నడుస్తుంది.
ప- మంచి పలకం దానికి ఎంత రేటు వస్తుంది అంటున్నారు?
ఐదు వేలు ఆరు వేలు ఆరు వేలు రెండు వేల ఐదు వందలు రెండు వేలు
ఆరు వేలు. ఇంచుమించుగా ఎంత డిఫరెన్స్ వస్తుంది మీకు? రెండు రెండు వేల ఐదు వందలు డిఫరెన్స్ వస్తుంది. రెండు వేల ఐదు వందలు అని అంటే ఒక క్వింటాల్ దగ్గర,
ఒక్క క్వింటాల్ దగ్గర.
క్వింటాల్
ఒక ఎకరా దగ్గర లెక్క పెట్టుకుంటే
లాస్ట్ మూమెంట్లో ఆ పుచ్చిపోతే ఒక రెండు క్వింటాలు మూడు క్వింటాలు వలుగుతాయి.
రెండు క్వింటాలు మూడు క్వింటాలు అట్లాంటి పత్తి వెళ్తుంది.
ఎకరాకు ఒక పది క్వింటాల పత్తి మనం కాపించినట్లయితే ఆరు నుంచి ఏడు క్వింటాలు నీట్గా పత్తి వచ్చింది అనుకుందాం.
ఉమ్, ఉమ్,
అంటే ఫస్ట్ రెండు రౌండ్లు ఏరితే మంచి పత్తి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే పుచ్చు పత్తి ఎకరాకు రెండు క్వింటాలు క్వింటాలు లాస్ వస్తుంది.
ఉమ్,
ఇంకోటి ఏరిన మంచి నీట్గా ఉన్న పత్తి కౌంటింగ్ చేయగలుగుతాం కానీ పుచ్చు పత్తిని కౌంటింగ్ చేయలేము.
ఉమ్, ఉమ్.
చెట్టుకి ఎన్ని కాయలు కాసింది ఎంత వలిగింది అనేది చెప్పలేము.
అవును. ఇప్పుడు ఆ- ఆ- ఇప్పుడు రెండు మూడు క్వింటాల్స్ వస్తుంది అంటున్నారు ఇంచుమించు మూడు క్వింటాలు అనుకోండి. మూడు క్వింటాలు ఇంటూ రెండు వేలన్నర ఆ, అంటే ఇంచుమించు ఏడు వేలన్నర ఏడు వేలన్నర మీరు మార్కెట్లో మీకు బెటర్ మంచి వాళ్ళకితే మంచి రేట్ వస్తుంది.
ఏడు వేలు
మరి మీరు ఆ, దా- ఇంచుమించు ఈ పేస్ట్కి పెట్టిన ఖర్చు అంత అంతకంటే తక్కువనే కదా?
ఎక్కడ సార్, ఒక క్వింటాల్ పైసలు కూడా కాదు, ఒక క్వింటాల్ కూడా కాదు.
ఆ? మూడు సార్లు పెట్ మూడు సార్లు నాలుగు సార్లు పెట్టుకో.
మూడు వేలు మూడు వేలు ఒకసారి మూడు వేలు అనుకుందాం, మూడు వేలు అనుకుందాం, ఆరు వేల రూపాయలు నేను పెట్టింది జనరల్గా రెండు ఎకరాలు.
ఆ, రెండు ఎకరాలకు కలిసి. ఆ. ఇంకోసారి మరి వా- వాళ్ళు చెప్పేది ము- మూడు సార్లు పెట్టాలని చెప్తున్నారు కదా?
వాళ్ళు మూడు సార్లు నాలుగు సార్లు పెట్టమని చెప్పారు.
నాలుగు సార్లు పెట్టాలని.
నాలుగు సార్లు పెట్టమన్నారు.
ఆ,
ముప్పై రోజులకు, అరవై రోజులకు, తొంభై రోజులకు, నూట ఇరవై నాలుగు సార్లు పెట్టమన్నారు.
తొంభై రోజులకు
నేను రెండు సార్లు అప్లై చేసిన, మంచిగా ఉంది.
ఆ.
తక్కువగా అనిపిస్తుంది సార్.
చాలా తక్కువ. ఆ,
ఇగో సార్
ఇగో ఇట్లా పత్తికి నాలుగు ఇట్లలో ఈ మూడు నీట్గా వలిగింది.
ఆ.
అంటే ఇది మేము వాడడం ద్వారా.
అదే
తొంభై రోజులకు ఒక్కసారి వాడినాం,
ఇగో
అది కూడా ఎన్ని కాయలకు ఉన్నది అట్లా?
ఇదా పది కాయలలో ఒక్క కాయకు ఉంది, ఒక్కటి లేదా రెండు,
ఉమ్. పది కాయలలో.
రెండు కాయలకు.
ఆ,
ఇక్కడో ఒకటి. అది కూడా లాస్ట్ ఇయర్ ఏమో మొత్తం ఇట్లే వచ్చాయి, మొత్తం తోట మొత్తం ఇట్లే వచ్చింది.
ఆ. మొత్తం ఐదుకి ఐదు. ఆ, ఆ,
నేను ఒక ఎనిమిది ఏడు ఎనిమిది క్వింటాలు లాసు ఇట్లే వచ్చింది మొత్తం.
ఆ, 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 ఆ,
ఈ నాలుగు ఇట్లే ఉండే. ఇక లాస్ట్కు పీకేసి తోట ఉంచాలి, తీసేసిన.
ఆ,
ఇప్పుడు ఇది ఒక్కటి పోయింది, మూడు మంచిగా.
ఇది తొంభై రోజులకు ఒక్కసారి పెట్టినాం, నూట ఇరవై రోజులకు ఒకసారి పెట్టినాం సార్ దీన్ని.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు మీకు ఆ ప- ఇంచుమించుగా ప- పది కాయలు తెంపితే ఏదో ఒక కాయకు ఒక దగ్గర ఉందని చెప్తున్నారు కదా,
ఒక్క కాయకు ఒక్క బుచ్చే వస్తుంది.
ఒక కాయ
ఒక బొచ్చ వస్తుంది అంటున్నారు కదా, అది ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు మీ మీ అనుభవం ప్రకారం?
ఇప్పుడు ఇది వాడడం ద్వారా కంట్రోల్ అయింది అని నేను నమ్ముతున్నా.
ఆ.
ఇది వాడకుంటే మొత్తం వచ్చు.
ఇంకా అది కూడా అది కూడా అది కూడా తక్కువ చేయాలనుకుంటున్నారు, అది కూడా ఎక్కువ
చుట్టుపక్కల కూడా పెడితే అంత త్రీ టైమ్స్ పెడతారు
అది
చేయాలనుకుంటే ఏమనుకుంటున్నారు?
ఆకపోను అని
ఇది కూడా మొత్తం టోటల్గా దీన్ని కంట్రోల్ చేయాలంటే ఒక్కడు ప్రయోగం చేయకూడదు. సామూహికంగా చుట్టుపక్కల వాళ్ళు అందరూ చేస్తేనే దీని ఫలితాలు సాధించవచ్చు.
ఉమ్, ఉమ్. అంటే తొంభై శాతం సాధించినాం, తొంభై నుంచి మీదికి పెరగాలంటే
నే నేను తొంభై శాతం సాధించిన, కాకపోతే నాతో పాటు పక్క రైతులు కూడా అందరూ చేసినట్లయితే హన్ వంద శాతం అవుతుంది.
ఉమ్, అది వంద శాతం కూడా పోతుంది. ఉమ్. అయితే ఇప్పుడు మీరు ఇంకో విషయం ఏంటంటే మీరు వాళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే ముప్పై రోజులు ముప్పై ముప్పై ఐదు రోజుల నుంచి మొదలు పెట్టాలా,
అవును,
అవును,
తర్వాత ప్రతి ముప్పై రోజులకు ఒకసారి వాడుకుంటూ పోవాలి. కానీ మీరు ఇంచుమించుగా రెండు ఫస్ట్ రెండు మిస్ చేసేసి తొంభై ఉమ్, ఎప్పటి నుంచి మొదలు పెట్టినారు ఇప్పుడు?
ఫస్ట్ రెండు మిస్ అయిపోయినాయి.
తొంభై రోజులకు ఒకసారి, నూట ఇరవై రోజులకు ఒకసారి సార్.
ఆల్రెడీ ఈ పత్తితో పాటు నేను కూరగాయలు కాబట్టి ఈ ఇంకా కొత్త కొత్త టెక్నాలజీ వచ్చినాయి ఈ ఇన్నోవేటివ్ farming లో.
ఆ, ఆ,
కాకరలో పుచ్ పండు ఈగ, మామిడి పండు ఈగ, జామ పండు ఈగ, బీర పండు ఇవి వీడియోలు కూడా చూస్తున్నాము. అలాంటివి కొత్త కొత్త టెక్నాలజీస్ మాలాంటి రైతులకు కొద్దిగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నా ఈ కంపెనీ ద్వారా.
ఉపయోగపడుతుందా ఇన్నోవేటివ్ ఫార్మింగ్? కొత్త విషయాలు చెప్తుందా innovative farming channel?
చెప్తుంది సార్.
Innovative farming channel
లాస్ట్కు మొన్న సీతాఫలంలో కూడా పురుగులు ఉండే, ఆ వీడియో కూడా చూసినాము. మొత్తం అక్కడ సీతాఫలాలకు తొడిమ ఉంటుంది కదా, తొడిమ దగ్గర పడుతుంది సేమ్ ఇదే పురుగు, అంటే
దా బోర్డుల
పండుగ.
ఆల్మోస్ట్ పండు ఈగ. కాకరలో కూడా అదే, బీరలో కూడా అదే, మామిడికి కూడా అదే. ఇలా పండు ఈగలకు మీకు మామిడికి, జామకు ప్రతిదానికి వీళ్ళ దగ్గర పరిష్కారం ఉందని నేను నమ్ము నమ్ముతున్నా.
అచ్చా, అయితే ఈ ఇన్నోవేటివ్ farming ఛానల్ ద్వారా మీరు తెలుసుకున్న కొత్త విషయాలు మిగతా రైతులకు షేర్ చేస్తున్నారా?
చేస్తున్నా చేస్తున్నా కానీ వాళ్ళు నమ్మట్లేదు.
కానీ వాళ్ళు వినిపిస్తలేరు, నమ్మట్లేదు.
అయితే ఈ ఇన్నోవేటివ్ ఫార్మ్
ఈ సంవత్సరం నేను వాడినా కదా, నెక్స్ట్ ఇయర్ నమ్ముతారు అనుకుంటున్నా.
పేస్ట్ పెడుతుంటే కూడా చూపించినాం సార్ వాళ్ళకి మేము.
పేస్ట్ పెడుతుంటే నా పక్కల కొంతమంది సామూహికంగా ఒక ఇద్దరు ముగ్గురిని పిలిపించిన, అరే ఇట్లా వాడాలి, ఇట్లా వాడుకుంటే మంచిగా ఉంటుంది, ఇట్లా అధిక దిగుబడులు సాధించవచ్చు అని కూడా చెప్పిన.
ఇంక ఇక్కడ పిలిచి పెట్టించినాం.
ఇప్పుడు ఇన్నోవేటివ్ farming ఇన్నోవేటివ్ farming ఛానల్లో ఈ పత్తిలో ఈ గులాబీ రంగు పురుగునే కాకుండా ఇంకా ఎట్లాంటి ఇన్ఫర్మేషన్, అంటే ఇది ఎలా ఉపయోగించాలి, ఎప్పుడు ఉపయోగించాలి, దానికి సంబంధించిన స్పష్టమైన ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుందా వీడియోస్ నుంచి?
మంచి ఇంకో తెలుస్తుంది.
ఇంకా ఎట్లాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు?
ఇక ఎంతసేపటికి ప్రకృతి హాని చేయకుండా వచ్చే మందులు కావాలి రైతుకు. ఇప్పుడు ఈ పేస్ట్ నేను పెట్టినా కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళకు ఆషాఢ మాసం ఎలాగో ఈ రెక్కల పురుగుకు ఈ గులాబీ రంగు పురుగును కంట్రోల్ చేయడానికి ఈ పేస్ట్ అలాగా. అమ్మాయి అమ్మాయి వాళ్ళ ఇంటికాడ ఉంటుంది, అబ్బాయి అబ్బాయి వాళ్ళ ఇంటికాడ ఉంటాడు. మరి సంపర్కము వాళ్ళు కలయిక లేనప్పుడు పిల్లలు ఎట్లా కూడా గారో ఇది కూడా సేమ్ యాజ్ it is. ఇక్కడ నేను పెట్టినటువంటిది ఆడపురుగు యొక్క బీజం, గులాబీ రంగు పురుగును పుట్టించేటటువంటి ఆడపురుగు యొక్క బీజం ఇది. దీన్ని నేను అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఈ పేస్ట్ నేను అప్లై చేసిన సార్, ఇట్లా నేను పెట్టిన. ఇది పెట్టిన తర్వాత అక్కడికి వెళ్ళి రెక్కల పురుగు దాని యొక్క పురుగు వచ్చి ఇక్కడ ఆలుతుంది. ఏది వస్తుంది? మొగ పురుగు వస్తుంది. మొగ పురుగు వచ్చి ఇక్కడ ఆలిన తర్వాత, ఆలింది అంటే దాని కాళ్ళకో రెక్కలకో ఎక్కడో ఎక్కడో ఇది అంటుతుంది. అంటిన తర్వాత ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఐదో చెట్టుకు పెట్టిన, ఒకటి రెండు మూడు నాలుగు ఐదో చెట్టుకు పెట్టిన. ఇక్కడికి వెళ్ళి అక్కడ ఆడపురుగు ఉందని ఈ ఈ అంటుకున్నటువంటి పురుగు మళ్ళీ ఆడ ఆలుతుంది. అక్కడికి వెళ్ళి అది పక్కన గెట్టుకోతుంది. ఎగ్జాంపుల్, ఆ గెట్టుకు పోయిన తర్వాత ఇంకో మగ పురుగు వస్తుంది. పురుగు వచ్చి దీనికి అంటుకోవచ్చు, ఈ ఇక్కడ అంటించుకున్నటువంటి మగ పురుగుకు అంటించుకోవచ్చు. ఎంతసేపటికి మగవాళ్ళు మగవాళ్ళే దోస్తాన్ చేసినట్టుంది ఇది. ఆడవాళ్ళ కలయిక లేనప్పుడు పిల్లలు ఎట్లాగా ఉంటారో ఈ పురుగు కూడా అలాగే ఉంది. ఎప్పుడైతే మొగ్గ దశ కూడా పత్తికి నలభై ఐదు రోజులకి వెళ్ళి స్టార్ట్ అవుతాయి గూడ, ఇది ఇట్లాంటి గూడ ఇగురులో నుంచి వచ్చేది, ఈ గూడ స్టార్ట్ అవుతుంది. నువ్వు ఇత్తనం నాటిన నలభై ఐదు రోజుకు స్టార్ట్ అవుతుంది. ఈ నలభై ఐదు రోజుకు స్టార్ట్ అయినప్పుడు ఆల్రెడీ ఈ గులాబీ రంగు యొక్క పురుగు అప్పుడప్పుడే మెల్లమెల్లగా వ్యాపిస్తుంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ముప్పై ముప్పై రోజులకు ఒకసారి అరవై రోజులకు ఒకసారి, తొంభై రోజులకు, నూట ఇరవై రోజులకు, ప్రతి నెలకు ఒకసారి వాడాలి.
నెలకు
నువ్వు విత్తనం నాటిన నెల రోజులకు వెళ్ళి వాడుకున్నట్లయితే దీని ఉధృతి అనేది తగ్గుతుంది. పురుగును ఫస్ట్ మనం గులాబీ రంగు పురుగు పురుగు అంటూ పుట్టదు, రెక్కల పురుగులు వచ్చి ఇక్కడ దీంట్లో గుడ్డు గుడ్డు పెడుతుంది. ఆ గుడ్డు మాత్రమే పురుగు అవుతుంది. ఈ దశలో పెడుతుంది, ఈ పూత పూసినటువంటి దశలో. The first మనం ఏం చేయాలంటే దీన్ని కంట్రోల్ చేయాలి అంటే నువ్వు ఏ టైంలో వచ్చి మందు కొడతావు నీకు ఎట్లా తెలుసు? ఇక్కడ పురుగు ఉందని మనం గ్రహించలేము కదా. మనం ముందే పురుగు పుట్టింది అనకంటే ముందు పురుగు పుట్టకుండా మనం చేయడం బెటర్. పురుగు పుట్టకుండా చేయాలి అంటే ఈ పేస్టును కంటిన్యూగా వాడాలి. నెలకు ఒకసారి, ఇత్తనం నాటిన నెల రోజులకి వెళ్ళి నూట ఇరవై రోజుల వరకు. ఓపిక ఉన్నటువంటి వాళ్ళు నాలుగు సార్లు వాడవచ్చు, ఓపిక లేని వాళ్ళు మూడు సార్లు వాడినా సరిపోతుంది నాకు తెలిసిన ప్రకారంగా.
ఓకే. ఇప్పుడు వర్షానికి సరిగ్గా లేవని పంట ఉంది ఒక చోట, ఆ? అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటారు?
ఇక వాళ్ళు కూడా వర్షాలు పడి కంటిన్యూగా ఎనభై రోజులు డెబ్బై రోజులు అయింది అనుకుందాం, అప్పుడు కూడా వాడుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఎగ్జాంపుల్ చెప్తాను సార్, నేను పెట్టినటువంటి రెండు ఎకరాల పేరు మీద నాకు ఒక ఆరు వేల రూపాయలు ఖర్చు వచ్చింది ఈ ఈ పేస్ట్కు.
ఉమ్, ఉమ్,
నా రెండు పేస్టులు ఫస్ట్ టైం పెట్టినా, రెండు పేస్టులు తర్వాత పెట్టినా, నాలుగు పేస్టుల మీద మన ఖర్చు వచ్చేసి అప్పుడు మూడు వేలు, ఇప్పుడు మూడు వేలు, ఒక ఎకరానికి పదిహేను వందలు ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్ పదిహేను వందలు, మళ్ళీ సేమ్ యాజ్ it రెండు ఎకరాల పేరు మీద నేను పెట్టింది ఆరు వేల ఖర్చు, పదిహేను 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 ఇట్లా.
ఉమ్, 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 ఉమ్,
కానీ నేను ఒక్కసారి మందు కొడితే వర్షం వస్తే కారిపోతుంది,
ఉమ్, ఉమ్,
మేఘాలు పడ్డప్పుడు కంట్రోల్ కాదు.
ఉమ్.
ఇది ఏది లేదు సార్, ఎంత వర్షం వచ్చి నువ్వు పెట్టి పక్కకు జరిగినంటే కుండపోత వర్షం వచ్చినా కారిపోదు.
కుండపోత వర్షం వచ్చినా కారిపోదు.
కుండపోత వర్షం ఇందులోకి వెళ్ళి వరద ఇరవై రోజులు వరద పోయింది, వర్షం అధిక వర్షాలు పడి ఈ పేస్ట్ ఇక్కడ ఒకటి పెట్టినాం, ఇక్కడ ఒకటి పెట్టినాం, ఈ కిందిది కనబడతలేదు కానీ ఈ పైదైతే వర్షం ఇది పెట్టిన తర్వాత కూడా బాగా భారీగా వర్షాలు పడ్డాయి, కానీ అట్లాగే ఉంది, చెక్కు ఏం కాదు.
ఆ, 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 ఆ. వర్షానికి ఏం కాదు. ఆ. అయితే వేరే మందులు కూడా కొడుతుంటారు కదా,
మందులు కొడితే స్ప్రే అనేది ఆకుల మీద దీంట్లో మీద పడుతుంది, పడ్డా కానీ ఇదైతే ఊడిపోదు.
దీని మీద ఊడిపోదండి,
పవర్ స్ప్రేయర్ గన్ను పెట్టి కొట్టినా కానీ ఊడిపోదు.
ఊడిపోతుంది.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా ఇన్నోవేటివ్ farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.